బ్రిటిష్ వారితో పోరాడిన తొలి గిరిజన వీరుడు కారం తమ్మన్న దొర నూట నలభై ఐదు వర్ధంతిని ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం రంపచోడవరం జిల్లాగా ఏర్పాటు చేసి కారం తమ్మన్న దొర జిల్లాగా పేరు పెట్టాలని ఆదివాసీ మహాసభ న్యాయ సలహాదారులు అయినాపురపు సూర్యనారాయణ డిమాండ్ చేశారు. పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిది నుండి బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా సుదీర్ఘకాలం పోరాటం చేసిన రంపచోడవరం మండలం బందపల్లి గ్రామానికి చెందిన తొలి గిరిజన వీరుడు, స్వాతంత్ర సమర యోధుడు కారం తమ్మన్న దొర చరిత్రను వెలుగులోకి తెచ్చి భారతదేశ ప్రజలకు అందించిన ఎన్డీఏ ప్రభుత్వానికి ఆదివాసీ మహాసభ కృతజ్ఞతలు తెలియజేస్తుందన్నారు. The Rajahmundry press club లో గురువారం జరిగిన మీడియా సమావేశంలో కారం తమ్మన్న దొర నూట నలభై ఐదో వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఆదివాసీ మహాసభ ప్రతినిధులు అరగంటి వీరభద్రారెడ్డి, గిడుతూరి చిన్నారావు, కెచ్చల అబ్బాయిరెడ్డి, కారం శ్రీనివాస్ దొర, జక్కల పాండవులు, కారం చిన్నపోతురాజు, మడి అప్పన్న దొర, కారం చిట్టమ్మ, కారం బుల్లి అమ్మ, కారం సంకురమ్మ, కారం వీరాయమ్మ తదితరులు పాల్గొన్నారు.
తమ్మని తాలూకు మనుషులమండి మేము. ఆరో తరం అండి ఇది. వాళ్ళ మనవాళ్ళు భార్యలు అమ్మాయి నలుగురు కూడా. ఇంకా వాళ్ళంతా శుభ్రంకారం చేసినారు, ఎవ్వరు లేరు. మాకున్న భూమి కూడా కూత కూత ఉన్నదండి, భూమి కూడా ఎక్కువ లేదు. మరి ఆయన ఆ రోజును సంపాదించినాడో లేదో మాకు తెలియదు. ఇంకా అలాగే ఆ భూమితో అలా కాలక్షేపం చేత బతుకుతున్నాం మేము. ఇంకా మగోళ్ళు అన్నవారు లేరు మాకు. ఈ పిల్లాడు మా అత్తగారు కొడుకండి సీన్ బాబు. ఇంకా మా కుటుంబం ఇంకా కలిసే మెలిసే బతుకుతున్నామండి ఇంతవరకు. ఒక దిక్కుది బందపల్లి అండి, బందపల్లి కాడ ఉంటామండి.
ఇప్పుడు ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారమ్మా మీరు?
కారం తమ్మన్న దొర. అయితే మొట్టమొదటిగా ఆయన పేరు అంటే ఈ యొక్క భారతదేశంలో ఆదివాసులకు ముద్దు బిడ్డగా కారం తమ్మన్న దొరని ఈనాటి ఎన్డీఏ ప్రభుత్వం వారు అయితే గుర్తించడం జరిగిందండి. అయితే ఈయన పంతొమ్మిది పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిది నుంచి సుదీర్ఘంగా పద్దెనిమిది వందల ఎనభై వరకు పోరాటం సాగించిన గొప్ప వీరుడు. అయితే ఈయన్ని స్మరించుకోవడం ఇప్పుడున్న కాలంలో చాలా ఇది గొప్పదని నేనైతే భావిస్తా ఉన్నాను. ఎందుకంటే ఈయన మొట్టమొదటిగా ఆంగ్లేయులకి ఈయన విస్మరించిన మొదటి వ్యక్తి. ఈయన మొట్టమొదటిగా చెట్టుకు చెట్టు మొదలు నుంచి చెట్టు చిగురు వరకు పన్నేయడంతో ఈయన వాళ్ళపైన వ్యతిరేకం కొనసాగించడం జరిగింది. అయితే అక్కడి నుంచి ఈ యొక్క కారం తమ్మన్న దొరకు ఒక బృందంగా, ఒక ముప్పై మంది బృందంగా ఏర్పడి ఆంగ్లేయుల మీద ఈయన పోరాటం సాగించిన వ్యక్తి. అయితే ఈ యొక్క గిరిజనులు ఈ యొక్క ఆంగ్లేయుల చేతులలో ఈయన ఎంతో పోరాటం చేశాడు. అయితే హక్కులు ఏంటన్నది ఆదివాసులకి ఆనాటి కాలంలోనే తెలియజేయడం జరిగింది. అయితే ఈ సుదీర్ఘంగా అనేక ప్రాంతాల్లో ఉంటూ ఈయన ఆంగ్లేయుల మీద పోరాటం సాగించాడు. మొట్టమొదటిగా.
హృదయపూర్వక నమస్కారాలు. మేము కారం తమ్మన్నదొర గారి యొక్క వంశస్థులం అండి. మేము మా తాతగారు పూర్వం పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిది నుంచి పద్దెనిమిది వందల నలభై ఎనిమిది వరకు తొమ్మిది సంవత్సరాలు పోరాటం చేశారండి బ్రిటిష్ వారి బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా నా పేరు కారం శ్రీనివాస్ దొర అండి. బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాటం చేశారండి తొమ్మిది సంవత్సరాలు. తర్వాత మళ్ళీ అజ్ఞాతవాసంలోకి వెళ్ళిపోయి ఆయనే ముందుండి నడిపించి ఒక టీం తయారు చేసుకొని రంప రంప పోలీస్ స్టేషన్ని కూడా పోలీస్ స్టేషన్లో కూడా దాడి చేసి బ్రిటిష్ వాళ్ళని కూడా ఒక పన్నెండు మందిని హతమార్చిన గొప్ప స్వతంత్ర సమరయోధుడు కారం తమ్మన్నదొర గారు. ఆ తర్వాత అల్లూరి సీతారామరాజు గారు వచ్చారు. తర్వాత వా వాళ్ళ కుటుంబం వాళ్ళు పోరాటం చేశారు. కానీ కానీ కారం తమ్మన్నదొర గారికి కూడా కొంత గుర్తింపు అనేది కావాలని చెప్పేసి మా కారం తమ్మన్నదొర గారి ఫ్యామిలీ నుంచి కోరుకుంటున్నాం. సో అలాగే పాడేరు జిల్లా చాలా దూరం, అందుకు తోడు ఇక్కడ నుంచి వెళ్ళాలంటే ఒక రెండు వందల కిలోమీటర్లు దాటి వెళ్ళాల్సి వస్తుంది. సో అలాగా గవర్నమెంట్ వారు ప్రత్యేకంగా ఒక జిల్లా అనేది ఏర్పాటు చేస్తారని చెప్పేసి అనుకుంటున్నారు. సో రంపచోడవరం జిల్లా హెడ్ క్వార్టర్గా పెడితే కనుక కారం తమ్మన్న దొర గారి జిల్లా అనే పేరు పెట్టి జిల్లాగా మారుస్తారని చెప్పేసి మా తమ్మన్నదొర గారి ఫ్యామిలీ నుంచి మేము కోరుకుంటున్నామండి. సో అలాగే మా ఫ్యామిలీ పూర్వం నుంచి కూడా అందరు కష్టపడి వ్యవసాయం చేసుకుంటూ అలాగే ఉన్న ఉన్న భూములు అలా చేసుకుంటున్నారు. సో మా ఫ్యామిలీ కూడా కొంత గవర్నమెంట్ తరపు నుంచి ఏదైనా సహాయ సహాయక సహకారం కూడా అవసరం ఉంది కాబట్టి గవర్నమెంట్ వారు ఉన్న తెలుగుదేశం గవర్నమెంట్ కానీ వేరే ఇప్పుడున్న ఏ గవర్నమెంట్ అయినా సరే మాకు కొంత వెసులుబాటు అనేది ఇప్పించవలసిందిగా గవర్నమెంట్ వారికి మేము కోరుతున్నామండి. అలాగే ఈ ఈ అవకాశం ఇచ్చినటువంటి మహా ఆదివాసీ మహాసభ వాళ్ళకి నా ధన్యవాదాలు. మీడియా మిత్రులకు అందరికీ నా నమస్కారాలు.